Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అణు సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో భారతదేశంలో అణు సాంకేతికత గురించి సరికాని వాక్యాన్ని అడిగాడు. కింది వాటిలో ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఓమీ జహంగీర్ బాబాను భారతదేశ అణు పితామహుడు అంటారు. భారతదేశంలో అణు సాంకేతికత అభివృద్ధికి మొదట ఏర్పాటు చేసిన సంస్థ BARC, Bhabha Atomic Research Centre. Atomic Energy Commission మొదటి అధ్యక్షుడు ఓమీ జహంగీర్ బాబా. వీటిలో ఏది సరికాంది అని అడిగాడు. ఒకసారి చూద్దాం చూడండి. సరికాంది గనక చూస్తే ఆప్షన్ 2 అనేది సరికాంది, అనగా స్టేట్మెంట్ బి అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, అణు సాంకేతికతకు చూడండి, అణు సాంకేతికతకు సంబంధించి కింది సంస్థలు ఏర్పడిన సంవత్సరాలకు అనుగుణంగా ఆరోహణ క్రమంలో గుర్తించండి. అమెరికాను గుర్తించండి. చూడండి, ఆరోహణ క్రమంలో ఏర్పడిన సంవత్సరాల ఆధారంగా ఆరోహణ క్రమంలో గుర్తించండి. ఈ మధ్య కాలంలో గ్రూప్ 2లో ఎక్కువ క్వశ్చన్స్, 4 పేపర్లలో కూడా ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయి ఫ్రెండ్స్, అభ్యర్థులు గమనించగలరు. చూడండి, ఇక్కడ ఏర్పడిన సంస్థలను ఆరోహణ క్రమంలో గుర్తించండి అని అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే BCDAE అనేది ఆరోహణ క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, అణు సాంకేతికత సంస్థలు ప్రయోగశాలలున్న ప్రాంతాలను సరైన క్రమంలో అమర్చండి. చూడండి, జతపరచమన్నాడు. చూడండి, అణు సాంకేతికత సంస్థలు ప్రయోగశాలలు ఉన్న ప్రాంతాలను జతపరచమన్నాడు. Bhabha Atomic Research Centre, Nuclear Fuel Complex, Indira Gandhi Centre for Atomic Research, Centre for Advanced Technology, Variable Energy Cyclotron Centre. ఈ వైపు ప్రదేశాలను ఇచ్చాడు, అవి ఉన్న ప్రాంతాలను ఇచ్చాడు. హైదరాబాద్, ముంబై, కోల్కతా, కల్పకం, ఇందోర్. వీటిని జతపరచమన్నాడు. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. కింది వాటిలో సరైన వాక్యాలు అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ABCD స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు. భాభా అటమిక్ రీసెర్చ్ సెంటర్ను అన్ని అణు సాంకేతికత సంస్థలకు తల్లి లాంటిది అంటారు. భాభా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ను అన్ని అణు సాంకేతిక సంస్థలకు తల్లి లాంటిది అంటారు. Indira Gandhi centre for atomic research fast breeder reactor సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. హెవీ వాటర్ బోర్డు ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ఇండోర్లోని centre for advanced technology Raja Ramanna centre for advanced టెక్నాలజీగా పేరు మార్చారు. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు. సరైన వాక్యాలు కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించండి, సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు, మరలా సరైనవి గుర్తించండి అన్నాడు. మొదటి భారాజల కర్మాగారాన్ని నంగల్ పంజాబ్లో ఏర్పాటు చేశారు. భారాజలాన్ని అణు రియాక్టర్లను చల్లబరచడానికి వాడతారు. భారాజలం సాధారణ జలం కంటే అతి తక్కువ బరువు ఉంటుంది. వీటిలో సరైనవేవి అని అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏ, బి మాత్రమే సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో సరిగా జతపరచనివి గుర్తించండి. సరిగా జతపరచనివి ఏవి అని అడిగాడు. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో Uranium Corporation of India Limited Jaduguda, Board of Radiation and Isotope Technology Mumbai, Atomic Minerals Directorate Kolkata, Nuclear Power Corporation of India Mumbai. వీటిలో సరిగా జతపరచని వాటిని గుర్తించమన్నాడు ఫ్రెండ్స్. సరిగా జతపరచనివి ఇక్కడ ఆన్సర్ చూస్తే అటమిక్ మినరల్స్ డైరెక్టరేట్ అనేది సరిగా జతపరచలేదు ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో Global Centre for Nuclear Energy Partnership గురించి సరైన వాటిని గుర్తించండి. కింది వాటిలో Global Centre for Nuclear Energy Partnership గురించి సరైన సమాధానాన్ని అడిగాడు. దీని ప్రధాన కార్యాలయం హర్యానాలోని బహదూర్గఢ్లో ఉంది. అన్ని దేశాలకు యురేనియం ఇంధనాన్ని సరఫరా చేస్తుంది. ఈ సంస్థ అణు సాంకేతికపై సదస్సులు, శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏ, సి మాత్రమే సరైనది. అన్ని దేశాలకు యురేనియం ఇంధనాన్ని సరఫరా చేస్తుంది అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్, అణు సాంకేతికత అనువర్తనాల గురించి కింది వాక్యాలు పరిశీలించి సరైనవి ఎన్నుకోండి. చూడండి, అణు సాంకేతికత అనువర్తనాల గురించి కింది వాక్యాలు సరైనవి. అణు సాంకేతికతను ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. అణుశక్తిని ఉపయోగించి యుద్ధ విమానాలు నడపచ్చు. అణు విద్యుత్ ఉత్పత్తిలో ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుంది. హైడ్రోజన్ బాంబు తయారీలో అణు సాంకేతికతను వాడతారు. ఏవి సరైనవి అడిగాడు ఇక్కడ చూడండి. సరైనవి గనక చూస్తే ఏ, డి మాత్రమే సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైనవి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, కింది వాక్యాలను పరిశీలించండి. ఇక్కడ ఏ మరియు బి స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఏది సరైంది, ఏది సరికాదు అని అడిగాడు. ఇక్కడ మొక్కలను అంటుకట్టడానికి అణు సాంకేతికతను వాడతారు. మొక్కల్లో ఎరువుల శోషణను గమనించడానికి రేడియో ఐసోటోపులను వాడతారు. ఏది సరైంది, ఏది సరికాదు అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే బి సరైంది, ఏ అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికాంది ఏది అని అడిగాడు. చూడండి, అభ్యర్థులు గమనించగలరు, స్టేట్మెంట్లు ఇక్కడ ఇచ్చిన దాంట్లో సరికాంది అడిగాడు. రేడియో ఐసోటోపులను పరిశోధనల్లో ట్రేజర్లుగా వాడతారు. కోళ్లకు ఆహారంగా రేడియో కార్బన్ పదార్థాలను వాడతారు. అణుశక్తితో జలాంతర్గాములను నడపచ్చు. అణు సాంకేతికతను శాంతియుత ప్రయోజనాలకు మాత్రమే ఉపయోగిస్తారు. ఏవి సరికానివి అడిగాడు. ఇక్కడ సరికానివి గనక చూస్తే బి, డి అనేవి సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి, అనగా జతపరచండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమన్నాడు friends. Radio carbon, radio uranium, radio cobalt, radio sodium, radio iron. ఈ వైపు అవి ఉపయోగించే పద్ధతులను జతపరచమన్నాడు. క్యాన్సర్ చికిత్స కోసం, శిలాజాల వయసును గుర్తించడానికి, శరీరంలో రక్త పరిమాణాన్ని గుర్తించడానికి, రక్త ప్రసరణలో ఆటంకాన్ని గుర్తించడానికి వీటిలో వేటిని ఉపయోగిస్తారు, అవి జతపరచమన్నాడు. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన జతలను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన జతల్లో ఏవి సరిగా ఉన్నాయి అన్నాడు. సోడియం 24 శరీరంలో ఎలక్ట్రోలైట్లను గుర్తించడానికి, అయోడిన్ 131 థైరాయిడ్ క్యాన్సర్ చికిత్సకు, సీజియం 131 బ్రాకీథెరపీలో వాడతారు, ఐరన్ 59 ప్లీహంలో ఇనుమును జీవక్రియను తెలుసుకోవడానికి, హోల్మియం 166 కాలేయ క్యాన్సర్ చికిత్సకు. ఏవి సరైన జతలు అన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన జతలే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని పరిశీలించండి. ఏబి స్టేట్మెంట్లలో ఏవి సరైనవి, ఏవి సరికావు అన్నాడు. చూడండి, ఇక్కడ రెండు స్టేట్మెంట్లు ఇచ్చాడు, ఏ మరియు బి. చూడండి, వీటిలో ఏవి సరైనవి లేదా ఏ సరైందా బి సరైందా అన్నాడు. హైడ్రోజన్ బాంబులో ఉండే చర్య కేంద్రక సమ్మేళనం, న్యూక్లియర్ రియాక్టర్లో అనియంత్రిత శృంఖల చర్య జరుగుతుంది. చూడండి, హైడ్రోజన్ బాంబులో ఉండే చర్య కేంద్రక సమ్మేళనం, న్యూక్లియర్ రియాక్టర్లో అనియంత్రిత శృంఖల చర్య జరుగుతుంది. ఏది కరెక్ట్ అని అడిగాడు. చూడండి, ఇక్కడ చూస్తే ఏ సరైంది, బి అనేది సరికాదు.
కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి, అనగా జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమని అడిగాడు. జతపరచమన్నాడు. యురేనియం, గ్రాఫైట్, కాడ్మియం, ద్రవ సోడియం. ఈ వైపు ఎందుకు వాడతారో అడిగాడు. చూడండి, యురేనియం ఎందుకు వాడతారు, గ్రాఫైట్, కాడ్మియం, ద్రవ సోడియం. ఈ వైపు నియంత్రణ కడ్డీలుగా వాడతారా, ఇంధనంగా వాడతారా, చల్లబరచడానికి వాడతారా, మితకారులుగా వాడతారా, దేనికోసం ఏదిని వాడతారనేది జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. చూడండి, సరికాని స్టేట్మెంట్లను గుర్తించమన్నాడు ఇక్కడ ఇవ్వబడిన వాటిలో. హైడ్రోజన్ ఐసోటోపులు ప్రోటియం, డ్యూటీరియం, ట్రిటియం. రియాక్టర్లో వాడే ఇంధనాలు యురేనియం, ప్లూటోనియం. న్యూక్లియర్ రియాక్టర్లో కేంద్రక సంహీలనం జరుగుతుంది. కేంద్రక సంహీలనం అంటే కేంద్రక విచ్ఛిత్తిలో ఎక్కువ శక్తి వెలువడుతుంది. కేంద్రక సంహీలనం కంటే కేంద్రక విచ్ఛిత్తిలో ఎక్కువ శక్తి వెలువడుతుంది. ఇక్కడ సరికాని వాక్యాలు అడిగాడు చూడండి. సరికాని గనక చూస్తే సి, డి అనేవి సరికావు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి, సరైన వాక్యాలు ఏవి అన్నాడు ఇక్కడ. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైన వాక్యాలు అడిగాడు. నక్షత్రాల్లో జరిగే చర్య కేంద్రక సమ్మేళనం. కేంద్రక సమ్మేళనాన్ని థర్మోన్యూక్లియర్ రియాక్షన్ అంటారు. కేంద్రక సమ్మేళనంలో హైడ్రోజన్ పాలు పంచుకుంటుంది. హైడ్రోజన్ బాంబులోని సూత్రం కేంద్రక సమ్మేళనం. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో చూడండి, కింది వాటిలో న్యూక్లియర్ రియాక్టర్ గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి. న్యూక్లియర్ రియాక్టర్ గురించి సరైన వాటిని గుర్తించండి. మితకారులు ఎలక్ట్రాన్ వేగాన్ని తగ్గిస్తాయి. మితకారులు ఎలక్ట్రాన్ల వేగాన్ని తగ్గిస్తాయి. నియంత్రణ కడ్డీలు ఎలక్ట్రాన్ను గ్రహిస్తాయి. భారాజలం ద్రవ సోడియంను కూలెంట్గా వాడతారు. వీటిలో ఏవి సరైనవన్నాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది అణు విద్యుత్ కేంద్రాలు అవి ఉండే ప్రదేశాలను సరిగా జతపరచండి. ఇక్కడ ఇచ్చాడు చూడండి, అణు విద్యుత్ కేంద్రాలు ఇచ్చాడు, అవి ఎక్కడ అలొకేట్ చేయబడ్డాయి, అవి ఉన్న ప్రదేశాలను గుర్తించమన్నాడు. కాక్రాపారా అణు విద్యుత్ కేంద్రం, కుడంకులం అణు విద్యుత్ కేంద్రం, నరోరా అణు విద్యుత్ కేంద్రం, కైగా అణు విద్యుత్ కేంద్రం. ఈ వైపు తమిళనాడు, గుజరాత్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ అణు విద్యుత్ కేంద్రాలు అవి ఉండే ప్రదేశాలను జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. చూడండి, కింది వాటిలో సరికాని వాక్యాలు ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికానివి అడిగాడు చూడండి. కుడంకులం అణు విద్యుత్ కేంద్రం అమెరికా సహకారంతో నిర్మించారు. తారాపూర్ మొదటి అణు విద్యుత్ కేంద్రాన్ని జపాన్ సహకారంతో నిర్మించారు. రాజస్థాన్ అటమిక్ పవర్ స్టేషన్ను రాజస్థాన్ అటమిక్ పవర్ స్టేషన్ 1ను కెనడా సహకారంతో నిర్మించారు. సరికాని వాక్యాలు అడిగాడు ఇక్కడ. సరికాంది కనుక చూస్తే ఇక్కడ ఆన్సర్ సరికాంది కనుక చూస్తే ఏ బి అనేవి సరికావు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమన్నాడు చూడండి. ఇక్కడ యురేనియం, సూర్యుడు, మితకారులు, నియంత్రణ కడ్డీలు, ఈ వైపు కేంద్రక సంలీనం, కేంద్రక విచ్ఛితి, బోరాన్, కాడ్మియం కడ్డీలు, బెరిలియం, గ్రాఫైట్. చూడండి, యురేనియం ఎక్కడ వాడతాడు, సూర్యుడు ఎక్కడ, మితకారులు, నియంత్రణ కడ్డీలు ఇక్కడ ఏవి, నియంత్రణ కడ్డీలు ఏవి, మితకారులు ఏవి, వాటిని జతపరచమన్నాడు చూడండి. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఆప్షన్ 2 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అణు సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మీకు ఇవి యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్గా ఉన్నాయనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. అలాగే lastly my request is please subscribe to my channel. Thank you very much guys.